జాగిరవాడి గంప తీసుకో. హాయ్.
<laughs>
యాక్షన్ చేస్తాడంటే నిజంగా.
నిజంగా చింతకాయలు ఉన్నాయి దీనికి.
పొయ్యి అందిన మట్టుకి. అమ్మరా.
ఇదేదో అందింది ఒకటి.
అమ్మాయి.
ఇంకా పైన ఉన్నాయి అన్నీ. ఇదో ఇక్కడ కూడా ఉన్నాయిగా.
ఏంటి ఇలా వచ్చారు, ఏంటి మా తోట లేకని. వీడికి ఒళ్ళంతా బొచ్చే.
ఆ?
వీడికి ఒళ్ళంతా బొచ్చే అంటున్నా.
యవ్వ.
మరి నువ్వు అలా చూపెడుతున్నావు. ఇదిగో మీ సెల పెట్టుకో నువ్వు.
చింతకాయలు భలే ఉన్నాయి చెట్టుకి.
పొయ్యి పప్పులు వేసుకోవచ్చు. పప్పు చింతకాయ చాలా బాగుంటుంది.
పప్పులో కావాలా చింతకాయలు? ఇంకా బెటరు.
మరి
ఇదిగో చింతకాయ తిను.
తిని నిన్న ఉంచు.
ఒకటి తిను, ఒకటి తిను, తిను.
తిననేసి చిన్న పిక్కలు ఇస్తావా? నువ్వు పెద్దగా ఉంచుకున్నావు. ఇక ప్రతి ఓళ్ళు దొంగ ఎదవలే.
ఆగు, పెద్ద కాయ. ఇదిగో పెద్ద కాయ కోస్తాను ఆగు, ఏడవకు ఇంకా, ఎందుకు ఏడుస్తావు?
మరి కొయ్యి, కొయ్యకుండా ఎందుకు పిక్కలు పిక్కలు ఇస్తున్నావు?
ఇదిగో ఇదిగో ఇదిగో, పిక్క కాదు ఇదిగో.
పప్పు చింతకాయ వండుతాను పిచ్చోడా, ఎంత బాగుంటుందో. ఇగో అబ్బా గుర్తున్నది ఇక్కడ.
కాదు కనుక తర్వాత కోసుకుందాం.
ఇదిగో కోసుకో, మళ్ళీ ఎవరిని వచ్చినా చేసినప్పుడు నువ్వు మాట్లాడుకుని అందిన మట్టుకు తీసుకోమన్నాను.
ఎవరు రారు, పోయేటప్పుడు కోసుకుందాం అన్నా.
ఇదిగో ఇక్కడ ఉన్నది మన దాంట్లో వేసుకోవచ్చు. అదిగో
నువ్వు ఇవి పట్టుకో మరి, కోసేస్తా నీకు.
లేదు
ఇది అది కాదు.
పిచ్చోడు పిచ్చోడు నువ్వు నవ్వుతూ ఉంటావు. ఫస్ట్ నైట్ నాడు అలాగే నువ్వు పెళ్ళం దగ్గర అది పారిపోతుంది. ఎగురు. అది ఓకే. ఇది ఇక్కడ ఉన్నది, ఇది ఇదొకటి. బాబోయ్, నేను నిజం అనుకున్నాను. ఆ రొబ్బట్టుకో. బాగుంది. దా. చింతకాయ ఆవకాయ పెడతానమ్మా, చాలా బాగుంటుంది. కొంచెం అలా ఎగురుతూ ఉంటే కొంచెం మొత్తాన్ని తగ్గుతుంది. చూడండి, చింతకాయలు ఎవరు లేనప్పుడు తెంపేస్తున్నారు చూసారా?
దొంగ దొంగ దొంగ.
వస్తున్నా. ఇవి ఎందులో వేయను?
బ్యాగ్లే బ్యాగ్లో వేసుకో.
మరి పెట్టి
మళ్ళీ తీసేవాడు ఒకడు, వేసేవాడు ఒకడు.
నీది ఆ సంచి తేవలసింది.
ఏయ్ ఏయ్ ఏయ్.
ఇది నీ ప్యాంట్ జేబులో పెట్టి. ఆవకాయ పడతా, చింతకాయ ఆవకాయ. ఉందా? ఉన్నాడు, మళ్ళీ వచ్చినాడు, మళ్ళీ కోసుకొచ్చింది.
పద.
బాగున్నాయి చింతకాయలు, పుల్ల పుల్లగా. పులుపు ఎక్కువ తింటా నేను. అడ్డాడికి ఏడుందిగా బెండ తోట. ఇదిగోండి బెండ తోట ఎంత బాగుందో చూడండి. వచ్చినాయి బెండకాయలు ఉన్నాయి, లేత లేత బెండకాయలు ఉన్నాయి.
తల కట్టుకో. రైతులు ఎట్లుంటారు చెప్పు, స్టైల్ తిరుగుతారు రైతులు. చంప తీసుకొని తల కట్టుకొని తోటలో ఏమన్నా వంకాయలు ఏరు.
ఏమ్మా మీదేనా పొలం?
ముడ్డు కూడా కడుగుతాను.
మీదేనా పొలం?
కాదు నేనా కాపుల్లదైతే గుత్తకేసినారా ఊక గొర్రెలాగుతున్నావు.
మేకలు
గొర్రెలా?
కంటెంట్ వీడియోకనే పోతుంది, లేకపోతే పోదు మరి.
ఈడనే ఉంటారా మీరు?
తల కట్టుకో.
వాము పోతాము కొంచెం ఉంటే ఏ
చాలు.
ఇదంతా కట్టి ఉంటే వెనక
నువ్వు తగిలించేసుకో.
తిప్పలు బాగా ఇట్లా పోతారు కదా. హాయ్ గాయ్స్, ఇగో వీళ్ళు పైకి తోపు ఇట్లా తల కట్టుకో.
అయిపోయి కట్టాలి.
అమ్మ నీ దగ్గర పినిస్ ఉందా?
ఎందుకు పిన్నిస్?
పినిస్
లేదు.
చాలా
తల కొంగు,
కొట్టానంటే మళ్ళీ
తల కొంగమ్మా ఇట్లా.
ఇలాగే పెట్టుకున్నాను, అలా బాగోదు.
రైతు బిడ్డలా రెడీ అవ్వు.
రైతు బిడ్డ ఇలాగే ఉంటుంది.
సరే, ఏంటి ఇలా వచ్చారు మా తోటకి? సరేనా,
నెత్తి మీద పెట్టుకో, వద్దులే కోపం తెచ్చుకోకు.
స్టార్ట్. అమ్మా ఏంటి ఈ అవతారం ఎత్తినావు, మళ్ళీ దశ అవతారం ఎత్తినట్టు ఎన్ని అవతారాలు ఎత్తుతావమ్మా నువ్వు?
ఎన్ని అవతారాలైనా భూమి పైనుంచి నేను ఆకాశం నుంచి రంభా ఊర్వశి మేనకని వాడు ముసలి దగ్గర దగ్గుతున్నాడు, దగ్గొద్దు అని చెప్పు. పైనుంచి పడ్డాను, అందుకే నేను
రంభ మేనక ఊర్వశి అంట.
భూలోకంలోకి వచ్చాక ఇవన్నీ వంగ తోటలు.
రంభ మేనక ఊరు పైన ఊడి పడిందంట.
వంగ తోట వలపు కాడ గాలమేసి లాగానే.
ఓ అమ్మ దారి రా, ఇటు ఉంది. ఓ అమ్మ దారి ఇటు ఉంది,
నేను రంభా ఊర్వశి మేనకని భూలోకంలో కూడా అలా యాక్షన్ చేస్తూ ఉంటాను.
ఇటుందమ్మా దారి. మరి అటు ఎటు పోతున్నావు?
ఎటు ఎటు
ఇదిగో
నీ చేను నీకు తెలీదా? ఇదేంటి
అటు మ్యాక్
మిమ్మల్ని ఇద్దరిని ఈ హీరోని చూసి మైమరిశాను నేను.
వంకాయ తోట మీదేనా? అవునా?
పురుషులంటే నాకు చాలా ఇష్టం.
అది వెనకుంటే పురుషుడు.
ఛీ, ఆ పురుషుడు వద్దు, ఈ పురుషుడు కావాలి. ఆ పురుషుడు ఉంటే వచ్చి మూడు కూడా రాదు.
వంగ తోట వలపు కాడ గాలమేసి లాగాడే.
ఇప్పుడు ఎవడన్నా నడు కర్రగట్టేస్తా చూడండి మరి.
పొలం వాళ్ళు వచ్చిర్రు అనుకో మామూలుగా ఉండదు. ఇంకా ఇత్తడిత్తడే నాకు
ఏది నా సెల తీవా, నా సెల తీవా? కడుపు వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఓ చింతకాయలు తినేస్తున్నావు ఎందుకు? ఒంటి నిండా బుచ్చాడించుకుని
బుడుతుంది, అట్టెందుకు వెళ్తున్నావు
స్టోరేజ్ లేదు ఇందులో.
అమ్మాయి?
తీయలేదా నువ్వు? నేను తీసాను కదా,
నేను ఇంతకు ముందు నీకేం చెప్పినా స్టోరేజ్ తీయమని చెప్పినాగా, ఎక్కడ తీసినావు?
తీసానమ్మా.
అమ్మా చెప్పు ఏంటమ్మా ఇది తోట, ఏం తోట?
పోన్లే నడు. ఈ తోటంతా నాదే.
ఆ!
ఒక రాజు నన్ను పెట్టుకుని ఉంచుకుని ఒక దొడ్డు తోటలో నాకు బిల్డింగ్ కట్టి తోటంతా చూసుకోమంటున్నాడు.
హ్మ్.
నేను అలా చూసుకుంటూ ఉన్నాను. నేను ఒక పని ఒళ్ళు వంచను, ఇలాగా చీర అలా పైకి దోపను, ఇలా నడుస్తే పనులు పనులు చేయించుకుంటాను.
హ్మ్. హ్మ్.
మీరు ఎందుకు వచ్చారంటే కొంగ మొఖాలు ఆడించుకుని నల్ల మొఖాలు ఆడించుకుని.
నువ్వు గద్ద ముక్కు పెట్టుకొని, ఆ ముక్కుకు ఒక ముక్కరే పెట్టుకొని, ముక్కు అందం లేదు సందం లేదు, ఎందుకు నువ్వు మమ్మల్ని మాట్లాడుతున్నావు?
నేను రంభా ఊర్వశి మేనకని, రంభా ఊర్వశి మేనకని పైనుంచి భూలోకంలో పడ్డాను నేను.
అందుకేనా అట్లా సుట్టపడ్డావు నువ్వు?
ఓకే.
ఆగమ్మా ఆగు, ఎక్కడ పోతున్నావు ఆగు. ఆ అంటే ముందు కురుకుతా, మీ వీడియోలు తీసుకుంటున్నాం కదా.
నోరు లేస్తుంది ఏంటి బాలిక, చెప్పు ఒకసారి.
నోరు లేస్తుందమ్మా, లేస్తుంది నోరు, ఎందుకు లేదు చెప్పు, ఇటు చూడు
తోటంతా నాది. నా తోటలో మీరు అడుగు పెట్టినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే నేను చెప్పినట్టేనండి.
అమ్మ.
అయ్యో
ఇప్పుడు ఒక
బొట్టెందుకు పట్టుకున్నావు?
వాడు త్వరలో త్వరలో ఏదో దాసేసాడు.
మాట.
అయినా ఆయన వెళ్ళాక మళ్ళీ మనతో చేస్తాడు.
అవునమ్మా, ఇప్పుడు అమ్మ నాకు ఒక విషయం తెలిసింది, మీ ఆయన నువ్వు ఏదో విడాకులు తీసుకుంటున్నట్టు, నిజమేనా అది?
నువ్వు రోజు ముడ్డు కడుక్కుంటున్నావా లేదా అసలు చెప్పు, చెప్పు అసలు. మేము విడాకులు తీసుకుంటే ఎందుకు, నీకెందుకు? నీ ముడ్డు నువ్వు శుభ్రంగా కడుక్కో చాలు.
ఎందుకు మరి ఈ ఏజ్లో మళ్ళీ పెళ్ళి? ఇప్పుడు ఇన్ని రోజులు అంటే చేసినావు ఓకే, మళ్ళీ ఏజ్లో పెళ్లి చేసుకున్నావు, మళ్ళీ అతను కూడా ఎందుకు వదిలిపెట్టాలనిపించింది?
నా ఇష్టం అది. నేను పైనుంచి ఊడిపడ్డా, నాకు నచ్చిన పురుషుడితో ఉంటా ఉంటాను.
ఇది కరెక్ట్ కాదు కదమ్మా.
కరెక్ట్ అవునది. మీకు మళ్ళీ నేను మానవులను కాదు కదా, పైనుంచి పడ్డాను అన్నని చెప్పాను రంభా ఊర్వశి మేనకని.
అతిలోక సుందరి.
నువ్వు ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నావు చెప్పు ఇట్లా.
మీ
నేను ఇంతవరకునే కరెక్ట్ అనుకుంటున్నా.
మళ్ళీ ఇప్పుడు అంటే మళ్ళీ ఎవరైనా వస్తారని చేసుకుంటావా?
అదిగో మెడలో
ఇలాంటి ఎరువు దొరికితే చేసుకుంటాను, తప్పే ఉంది.
వామ్మో
నీలాంటి కర్రోళ్ళని అయితే చేసుకోను. మాట్లాడితే ఫోన్లు, మాట్లాడితే లవర్లు, మాట్లాడితే ఆంటీలు, మాట్లాడితే అమ్మాయిలు.
లవరా? తిను లవరా? మాట్లాడు.
నీకెందుకు వచ్చింది పౌరుషం?
లవరా నాకు చేసింది ఫోను.
హలో.
మా తమ్ముడికి అమ్మా ఎవరు మాట్లాడదు.
ఓ
విన్నావా? లవరా ఫోన్ చేసింది. అన్నా అన్నా నువ్వు నా లవర్ అంట అన్నా.
నేను ఏదో సరదాగా అంటానమ్మా, నేను సరదాగా అంటాను తమ్ముడు. ఆడు ఎందుకు ఉడికిపోతున్నాడు అసలు? లవర్లతో మాడేస్తాడు 12 1 గంటకే.
12 ఒంటి గంట కూడా ఫోన్ తెచ్చిస్తా నీకు.
నడు.
అన్నా చేస్తాగు, వీడియో చేస్తాన్నా, చేస్తాగు.
అమ్మ అక్కడ ఏదో పాము ఉన్నట్టుంది కదా, అది పామా?
ఎక్కడ
ఒరి అమ్మ
ముంగర పామా లేకపోతే?
నీ యాక్షన్కి పారిపోయి ఆడదాన్ని అయితే కాదు. 13 సంవత్సరాల నుంచి ఉంటున్నాను ఇక్కడ నేను.
అమ్మ నువ్వు ఇంకొకటి ఆడేమో కాదు, థర్డ్ జెండర్ సర్జరీ చేయించుకున్నదా అంటున్నారు, అది కామెంట్లలో అడుగుతున్నారు నన్ను.
ఎవరు నీకు అసలు ఉన్నదంటావు కింద చెప్పు, నీకు ఉన్నదా? పిల్లలు ఎలా పుట్టారు నీకు? నాకు అసలు అర్థం అవ్వట్లేదు. ముందు నువ్వు చెప్పాక నాది అడుగు నన్ను. ఓకే, నాతో పెట్టుకోకు మరి. నేను చెత్త ముదురుని మరి. నీకంటే నువ్వు లేత బెండకాయవి, నేను ముదురు బెండకాయని.
వామ్మో నువ్వు సీనియర్ అమ్మ తల్లి.
పదా,
అంటే మొత్తం ఫీమేల్గా మారిపోయినారా మీరు ఎట్లా?
ఇప్పుడే చెప్పాను నీకు, నీకున్నదా, నీకు పిల్లలు ఎలా పుట్టారు ముందు దానికి జవాబు చెప్పు, నేను తర్వాత నా జవాబు చెప్తాను.
ఎందుకు మీకు క్వశ్చన్ ఏదైనా అడిగితే దానికి ఆన్సర్ చేయకుండా వేరే వాళ్ళ గురించి మాట్లాడతారు ఎందుకు?
మరి అదే కదా, మీరెందుకు నా గురించి నేను చెప్పను, మీరు ఎందుకు నా మీద అపనింద వెయ్యాలని చూస్తారు?
నీ గురించి ఎందుకు నువ్వు చెప్పవు? ఇప్పుడు నీ గురించి మేము అడిగినాము, నీ గురించి చెప్పాలా? వేరే వాళ్ళు అపనిందంటే అడుగుతున్నారు, వేరే వాళ్ళు అడుగుతున్నారు.
నా మీద ఎందుకు? నేను అమాయకురాలిని, పేదరాలిని, కోటీశ్వరురాలిని, అన్నీ నేనే. అలాంటిది మీరు నా మీద ఎందుకు అలా బ్యాడేసుకుంటారు?
బ్యాడ్ కాదమ్మా మీకు నేను కామెంట్లు పెట్టే వాళ్ళ గురించి వాళ్ళకి ఏం చెప్తా చెప్పు.
వీడు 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 వచ్చినప్పుడు కూడా చెత్తముదురు దాంతో వెళ్ళకుండి అది గుండు నొనగా గీసేస్తుంది. నేను ఎవరిని గీసాను? అందరూ నన్ను గీసారు.
ఉమ్,
చెత్తముదురు 5 లక్షలు పట్టిపోయాడు, దత్తా బంగారం అంతా పట్టిపోయాడు, పవనదేమో 50,000 పట్టిపోయాడు, మునీసమ్మేమో 50,000 ఇవ్వలేదు ఇంకాని.
ఉమ్,
అందరూ ఇవ్వలేదు. నువ్వు 15 రోజుల నాడు 2,000 ఇవ్వలేదు, ఇప్పుడు కొట్టావు 2,000.
ఉమ్.
అమ్మ అందరూ అలా మోసం మోసం, ఏం చేయను
ఇంకొకటి, ఆ నల్లబాబుతో వీడియోలు చేస్తున్నావు కదా, పీతలా తింటున్నావంట, పొద్దున్నుండి సాయంత్రం వరకు తింటూనే ఉంటావంట.
నేను? పీతలే ఏం తింటున్నాను? 5 రూపాయలు ఆరారు తినాలి, షుగర్ ఉంది.
ఆ?
5 రూపాయలే కదా నేను కొన్ని తిన్నది. పోనీ 25 20 రూపాయలు 30 రూపాయలు ఇప్పు పెడుతున్నావా నువ్వు?
కదా అక్కడ గుడిసె చేసుకున్నావు ఎందుకు? నిన్న అక్కడ గుడిసె చేసుకున్నావు
నాకు ఇక్కడ ఆయన ఉన్నారు కదా, నన్ను దోటలన్నీ చూసుకోమని పెట్టాడు కదా ఇక్కడ.
అందుకే
దాన్ని గుడిసె చూద్దాం.
పద నువ్వు ఉంటానికి.
ఇప్పుడు ఆ గుడిసె ఎందుకు తీసుకున్నావు? రా.
మీరు ఇవన్నీ అడగడానికి వచ్చారు.